వైభవంగా ప్రారంభమైన ప్రమాణ స్వీకారం కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గార్ల సారథ్యంలో కోవూరు మండల క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జ్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం వైభవంగా సాగుతోంది. కోవూరు పట్టణంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్స్ మోర్ల సుప్రజా మురళి, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. ఒకే రోజు దాదాపు పన్నెండు వందల మంది ఇన్ఛార్జీలతో ప్రమాణ స్వీకారం జరిగింది.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ గారికి పూలమాలతో మొదటిగా సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుల చేతుల మీదుగా కార్యక్రమాన్ని కొనసాగించుకోవడం జరుగుతుంది. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ నందమూరి తారక రామారావు గారు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అందరూ ఒకసారి టిఫిన్ చేసి అందరూ రెడీగా ఉన్నారు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. బూత్ ఇన్ఛార్జిగా ఇక్కడ ఎన్నిక కాబడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, అదే సుధాకర్, అదేవిధంగా ఎస్టీసీఎల్ మండల పార్టీ నాయకులందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎస్టీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు కూడా సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మండల పార్టీ అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా ప్రతి ఒక్కరికి కూడా సాధారణంగా స్వాగతం పలుకుతూ.
తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కలకలా గోదారి కదలిపోతుంటే బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను బంగారు పంట అమరావతి నగరం అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు.
కలములో నీ అందన రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మరు సుధీరుక్తి కృష్ణరాయల కీర్తి మాచివుల రింగుమని మారు మ్రోగేలాగా నీ ఆటలే ఆడుదా పాడుదా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
ధన్యవాదాలండి.
కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారానికి కోవూరు నియోజకవర్గం నుంచి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నెల్లూరు జిల్లా పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారికి, అలాగే వెంకటేష్ చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే పుల్లారెడ్డి అన్న గారికి, ఈ వేదిక మీద ఉన్న మండల పార్టీ అధ్యక్షులకి, నాయకులకి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నుంచి నాయకులు ఎవరైతే ఇక్కడికి వచ్చారో గ్రామ స్థాయి నుంచి కాన్స్టిట్యున్సీ స్థాయి వరకు మండల పార్టీ అధ్యక్షుల దగ్గర నుంచి ప్రతి ఒక్క పదవిలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సూచనల మేరకు ఈ మూడు రోజులు పండుగ వాతావరణంలో మనం ప్రమాణ స్వీకారాలు చేయబోతున్నాం. ఈ కాన్సెప్ట్ కి అర్థమే మార్చేశారు మన నాయకులు. ఈరోజు మీరందరూ ఈ ప్రమాణ పత్రం తీసుకొని మీరు పార్టీ నిర్దిష్టతకు, నిబద్ధతకు కట్టుబడి ఉంటామని ప్రమాణం చేయబోతున్నారు. అంటే పార్టీకి ఒక్క అధినాయకులే కాదు, ఎమ్మెల్యేనే కాదు, గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్త నాయకుడు కూడా ఈ పార్టీకి ఎంత అవసరమో, ఎంత ముఖ్యమో తెలియజెప్పారు మన నాయకులు. కాబట్టి మీరందరూ మరోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు మనం అందరం పైకి లేచి ఈ ప్రమాణ పత్రం చదవబోతున్నాము. అందరూ దయచేసి కొంచెం పైకి లేండి. అందరూ
అందరూ ముందుకు కుడి చేయి చాపాలా.
అందరూ కుడి చేయి ముందుకు చాపండి. మీ చేతిలో ఉన్న ఈ ప్రమాణ పత్రం తీసుకోండి. నేను నేను చెయ్యి ఎలాగ చాపానో అందరూ ముందుకు అలాగే చాపండి. ముందర వాళ్ళ మీద చేయగలిగినా ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళు మిమ్మల్ని ఏం అనరు. కాబట్టి దయచేసి అందరూ కుడి చేయి ముందుకు చాపాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మనల్ని నాయకులుగా ఎన్నుకున్నారు. మన ఊర్లో, మన గ్రామంలో, మన కాన్స్టిట్యుయెన్సీలో ప్రజలకి సేవ చేసే ఒక అధికారం ఈ ప్రభుత్వం మనకి ఇస్తుంది. ఈ అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా బాధ్యతగా మనం చేయబోయే ఈ యొక్క ప్రమాణం. కాబట్టి మనస్సాక్షిగా చేయండి. ఏం చేసినా మనస్సాక్షిగా చేయాలి. సో స్టార్ట్ చేస్తాం. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటా. పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచా కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్ష పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తా. పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, కాన్స్టిట్యున్సీ వరకు ఇంతమంది గొప్ప గొప్ప నాయకుల్ని మన తెలుగుదేశం పార్టీ తయారు చేసుకోవడానికి భాగంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ మీరు నాయకులు, మీరు ఈ పార్టీ కోసం పనిచేయాలి, మీ గ్రామాల్లో ఉన్న ప్రజల కోసం మీరే నాయకులు, వాళ్ళకి మీరే అండదండలు. ఎందుకంటే ఏ గ్రామమైనా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎనభై రెండు పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు తప్పకుండా అవసరం. ఎందుకంటే వాళ్ళకి అత్యవసరంగా ఏదైనా పని వచ్చిందంటే ఇక్కడ మా నాయకుడు ఉన్నాడు, మేము ఆయన దగ్గరికి వెళ్తే పని జరుగుతుంది అనే భావాన్ని మీరు ప్రతి ఒక్కరికి ఆ గ్రామ ప్రజలకి కల్పించాలని ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాయకుడు, నాయకత్వం అనేది ఊరికే రాదు. ప్రజలు మీ దగ్గరకు వచ్చినప్పుడు, స్థానిక సమస్యలు ఉన్నప్పుడు ఆల్రెడీ మనకి అక్కడ స్థానికంగా సచివాలయాలు ఉన్నాయి, మన ప్రభుత్వం తరఫున అక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు.
మీ దగ్గరికి తీసుకొచ్చిన ప్రజలు తీసుకొచ్చిన సమస్యల్ని మీరు అధికారులతో చర్చించి వాళ్ళకి ఏది కావాలో అది మనం ఏ రకంగా చేయగలమో మీ వల్ల అయితే మీరు అక్కడే దాన్ని పరిష్కరించి, అలా కాకపోతే నా దగ్గరికి తీసుకొచ్చి ఆ ప్రజలకి ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని ప్రతి ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, నేను ఇక్కడ ఉన్న వాళ్ళని, క్లస్టర్ ఇన్ఛార్జీని, బూత్ ఇన్ఛార్జీని, ప్రతి ఒక్కరు వాళ్ళందరినీ కూడా నేను ఇదే కోరుకుంటున్నాను. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీకు, ఎందుకంటే వారంలో ఒక్క రోజన్నా మీరు ఏ గ్రామంలో అయితే ఉన్నారో ఆ గ్రామంలో వారంలో ఒక్క రోజు కొన్ని గంటలు మీరు కేటాయించి అక్కడున్న సచివాలయ సిబ్బందితో కలిపి ప్రజలతో కలిపి తిరిగి వాళ్ళ సమస్యలు చేయగలిగితే ఏ గ్రామంలో కూడా సమస్య అనేది ఉండదని చెప్పి నేను మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. మనం ఈ రోజు మన పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిని వాళ్ళకి కొంచెం సన్మానం చేసుకుంటాం, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి.